ఘనంగా శ్రీ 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 వీరాంజనేయ స్వామివారి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే రథసప్తమి పర్వదినం పురస్కరించుకొని కొత్తవలస మండలంలోని మంగళపాలెంలో శ్రీ వీరాంజనేయ స్వామివారి తీర్థ మహోత్సవ వేడుకలు గౌరీ సేవా సంఘం, వెంకన్నగారి సేవా సంఘం మరియు వీరాంజనేయ సేవా సంఘం గ్రామ పెద్దలు, యువత ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. వేద పండితులు రాపర్తి అప్పాజీ శర్మ, షాహిద్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నిమ్మకాయల దండలు, తమలపాకులు, సింధూరం, అరటి గెలలను సమర్పించి మొక్కులు చెల్లించారు. గ్రామంలోని హరే రామ హరే కృష్ణ భజన బృందం సభ్యులు ఆలయం వద్ద చేపట్టిన భజన కార్యక్రమానికి భక్తులు భక్తి శ్రద్ధలతో వీక్షించారు. గ్రామ పెద్దల ఆధ్వర్యంలో సుమారు మూడు వేల మందికి పైగా అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పలువురు రాజకీయ, పారిశ్రామిక ప్రముఖులు స్వామివారిని దర్శించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగానే సాయంత్రం బాలు రైడర్స్ వారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలు వీక్షించి ఆనందించారు.
ఓం శ్రీ ఓం నమ శివాయ, జై శ్రీరామ్. మన మంగళపాలెంలోని శ్రీ వీరాంజనేయ స్వామి తీర్థ మహోత్సవం జరుగుతుంది. అలాగే పొద్దున్న ఐదు గంటల నుంచి ప్రత్యేకమైన అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, అలాగే ప్రత్యేకమైన పూజలు జరుగుతున్నాయి. అలాగే ఎనిమిది గంటల నుంచి హరే రామ హరే కృష్ణ భజన కూడా జరుగుతుంది. పన్నెండు గంటలకి మహా అన్నదానం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఈరోజు రథసప్తమి సందర్భంగా మా మంగళపాలెంలో వెలిసిన శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి వారి తీర్థమహోత్సవం సందర్భంగా ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మా గ్రామ పెద్దలు, మా గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమం హరిరామ హరికృష్ణ హరిరామ హరికృష్ణ భజన బృందం వారు ఆధ్వర్యంలో ఈ రోజు స్వామివారి రథసప్తమి కార్యక్రమాలు గణరమ్యంగా జరుగుతున్నాయి. అలాగే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అన్న సంతర్పణకి ఒక పండగ వలె ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద మహిళలు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని సాయంత్రం వరకు సుమారు రాత్రి పదకొండు గంటల వరకు ఈ కార్యక్రమం ఇలాగే చేసుకుంటూ వెళ్తారు. అది ఈ కార్యక్రమం నిమిత్తం ఈ రోజు ఈ రస సందర్భంగా అలాగే మా గ్రామంలో ఉన్న రెండు సంఘాలు, ఒకటి వెంకన్న గారి సంఘం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. అలాగే శ్రీ వీరాంజనేయ సేవా సంఘం రోడ్డు మీద వాస్తవులు ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రోజు ఈ రసత్వంకి ఆ స్వామివారి తాలూకు ఉత్సవాల్ని ఘనంగా మా గ్రామ ప్రజలు, మా గ్రామ పెద్దలు, మా గౌరీ సేవా సంఘం అందరం కలిపి అందరూ సంయుక్తంగా చేస్తున్న కార్యక్రమం ఈ రథసప్తమి వీరాంజనేయ స్వామివారి తీర్థ మహోత్సవం.
జై శ్రీరామ్. అలాగే ఈవేళ రథసప్తమి సందర్భంగా మా మంగళపాలెం గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవం కనురంజంగా జరగబడుతున్నది. అలాగే మేము ప్రతిరోజు కూడా ఈ మంగళపాలెం గ్రామంలో హరే రామ హరే కృష్ణ భజన బృందం నుంచి భజన బృందంగా ఏర్పడి మేమందరం ఒక ఇరవై మంది బ్యాచ్ ప్రతిరోజు కూడా ప్రతి దేవాలయంలో మేము ప్రతిరోజు లైట్ భజన చేయడం జరుగుతున్నది. అలాగే ఈ రోజు కూడా ఉదయాన్నే తెల్లవారుజాము ఆరు గంటల నుంచి మంగళపాలెం రామాలయం నుంచి భజనతో రాముల వారిని తీసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆ రామ హరే రామ హరే కృష్ణ భజన చేస్తున్నాం. మేము మేము ఎల్లకాలం కూడా ఇలాగే రాములవారి భజన చేస్తున్నాం. మా భజన బృందానికి ఈవేళ యాపాడు నుంచి కూడా భజన బ్యాచ్ బృందాన్ని తీసుకొచ్చాం. వారిని వారి కుటుంబాన్ని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ భజన బృందాన్ని ఇలాగే మేము ప్రతిరోజు చేస్తున్నాం. మా భజనకి మంచి స్పందన ఉంది. ఏ ఊరు భజనకి వెళ్ళా మేము మంగళపాలెం గ్రామం నుంచి మేము పది రూపాయలు తీసుకోకుండా ఫ్రీగా వెళ్ళి ఎవరికైనా గృహప్రవేశం ఉన్నా, ఏదైనా గ్రామాల్లో పండుగలున్నా మా కల మా కటౌట్ మీద మా ఫోన్ నెంబర్ ఉన్నాయి, మమ్మల్ని సంప్రదిస్తే ఫ్రీగా వచ్చి వాళ్ళ ఊర్లో భజనలు చేయడం జరుగుతుంది. మాకు ఏదైనా రామాలయం కానీ, ఆంజనేయ స్వామి గుడి కానీ, కృష్ణాలయం కానీ, వినాయక వినాయక కానీ, గృహప్రవేశాలు కానీ మమ్మల్ని పిలిచినట్లయితే మేము వెళ్ళి నామ సంకీర్తన ఫ్రీగా చేయడం జరుగుతుంది. అలాగే ఎప్పుడు కూడా అందరినీ కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ, ఆంజనేయ స్వామి, ఆ చిన్ని కృష్ణుడు సదా కాపాడాలని కోరుకుంటూ మా గ్రామ ప్రజల్ని, ఇక్కడ భజనకు వచ్చిన ప్రజల్ని, ఈ దేవుణ్ణి దర్శించుకున్న వారిని అందరినీ కూడా ఆ శ్రీరామచంద్రుడు, ఆ రాధాకృష్ణుడు, ఆ రామకృష్ణుడు సదా కాపాడాలని కోరుతున్నాం.
ఈ హరేరామ హరే కృష్ణ భజన బృందం నుంచి జగదీష్ బాబు గారి ప్రోత్సాహంతో గత ఇరవై సంవత్సరాలుగా ఈ భజన బృందం చ- స్టార్ట్ చేస్తున్నాం. అలాగే మా ఊర్లో ప్రతిరోజు కూడా నామ సంకీర్తన చేస్తున్నాం. దానికి మా ఊరు ప్రజలు, గౌరీ సంఘం అందరూ కూడా కోఆపరేట్ చేసి మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. వాళ్ళకి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అండి. అలాగే ఈ రోజు రథసప్తమి సందర్భంగా ఉదయం ఆరు గంటల నుంచి ఈ వీరాంజనేయ తీర్థ మహోత్సవం సందర్భంగా ఉదయం ఆరు గంటల నుంచి కూడా సాయంత్రం పదకొండు గంటల వరకు కూడా ఈ భజన కార్యక్రమాలు, అలాగే అన్నసంతర్పణ కార్యక్రమం ఇవన్నీ చాలా కడురమ్యంగా జరుగుతుంది. దానికి కూడా ప్రతి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. వారికి ఈ హరిరామ హరికృష్ణ భజన భవన్ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శ్రీ శ్రీ వీరాంజనేయ తీర్థ మహోత్సవం సందర్భంగా మా గ్రామంలో ఇలాగ ఈ కార్యక్రమం చాలా ఎలాగా జరుగుతుంది. మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం పెట్టారు. అలాగే సాయంత్రం డ్యాన్స్ బై డ్యాన్స్ కార్యక్రమం కూడా జరగబడును. అలాగే ఈ ప్రోగ్రాం ఇంత సందర్భాలన్నీ కూడా గౌరీ సంఘం మరియు అలా గ్రామ ప్రజల ఆధ్వర్యంలో జరుగుతుంది. అందరికీ కూడా తీర్థం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.